jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. మన దక్షిణ భారతదేశంలో ప్రముఖ ప్రాధాన్యత కలిగినటువంటి పుణ్యక్షేత్రాలలో శబరిమల ఒకటి. మరి శబరిమలకు అత్యంత పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటివి. శబరిమలకు దేశం నలుమూలల నుంచి కూడా అయ్యప్ప భక్తులు వస్తారు. అయ్యప్ప దర్శనం కోసం వచ్చేటటువంటి భక్తులు నియమనిష్టలతో మండల కాలం పాటు, అంటే నలభై ఒక్క రోజుల పాటు దీక్షకు పూనుకొని ఇరుముడి కట్టుకుంటారు, మాలధారణ చేస్తారు. స్వాములు నలభై ఒక్క రోజుల పాటు అత్యంత నియమనిష్టలతో అయ్యప్పను పూజిస్తారు. అయితే ఈ దీక్షా సమయంలో అయ్యప్ప పూజకు ఉపక్రమించినటువంటి స్వాములు కొన్ని నియమనిష్టలు ఉన్నాయి. అవి ఎలా అంటే, ఉభయ సంధ్యల్లో చల్లీళ్లతో చిరస్నానం చేస్తారు, తలంటూ స్నానం చేస్తారు, పెందలాడనే లేస్తారు. అంటే ప్రాతకాలమున లేచి కాలకృత్యంలో తీర్చుకుంటారు. తీర్చుకొని చిరస్నానం చేస్తారు. స్వామికి దీపారాధన చేసుకోవాలి. అట్లాగే స్తోత్రం పఠించాలి స్వామిని, అయ్యప్ప స్వామికి సంబంధించి దేవతార్చన ఇట్లా జరుపుకుంటాము. ఆ జరుపుకుని మధ్యాహ్నం భిక్ష చేస్తారు. రాత్రికి అల్పాహారం తీసుకుంటారు. మరి నల్లని దుస్తులు ధరించాలి. రోజు దేవాలయాన్ని సందర్శించాలి. మరి పాదరక్షలు ధరించకూడదు. దీక్ష కాలంలో క్షవరం చేయించుకోకూడదు. అలాగే గోళ్లను కూడా కత్తిరించుకోకూడదు అని చెప్తారు. కానీ గోళ్లను కత్తిరించుకోకూడదు అని ఎక్కడ గ్రంథాలలో అయితే లేదు, ఇక్కడ నియమాలలో తెలియచేయబడింది. మరి ఆ గోళ్ళు పెరిగిపోతుంటే స్నానం చేసేటప్పుడు కూడా రక్కించుకోవటం ఇట్లాంటివన్నీ జరుగుతాయి. ఒక విధంగా గోళ్లను కత్తిరించుకోవటంలో కూడా తప్పు లేదని కొందరు చెప్తున్నటువంటిది. మరి మెడలో ధరించినటువంటి మాలను, ము ముద్రమాలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తీయకూడదండి. అయ్యప్ప సన్నిధానానికి చేరడానికి కనీసం నలభై ఒక్క రోజుల ముందు దీక్ష ఆరంభించాలి. మరి అస్ఖలిత బ్రహ్మచర్యము అంటే ఆ మాటలు తలంపు, కామానికి సంబంధించినటువంటి మాటలు కానీ ఆ తలంపు కానీ ఉండకూడదు. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. పెళ్ళైనటువంటి వాళ్ళు అందుకే ఇంటికి దూరంగా ఉండి గడుపుతూ ఉంటారు. అట్లాగే ఆ ఆలోచన కూడా ఉండకూడదు. ఒక యోగిలాగా జీవించాలండి. ఒక యోగిలాగా జీవించి వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం స్వీకరించినట్లుగా ఉండాలి. ఇంటికి దూరంగా ఉండటం శ్రేయస్కరం. అందుకే దాంపత్య జీవితము, మనోవాక్కాయ కర్మలను తలుచుట కూడా, అంటే మన మనస్సులో కానీ వేరే ఆలోచన లేదా ఇంకా మాట్లాడటం ఇట్లాంటివి చేయకూడదు. పరుపులు, దిండ్లు కూడా ఉపయోగించకూడదండి. నేల మీద కొత్త చాప పరుచుకొని పడుకోవాలి. అలాగే శవము బహిష్టులు అయినటువంటి మహిళలను చూడరాదు. ఒకవేళ అలా చూస్తే పంచగవ్య చిరస్నానం చేసి శరణుఘోష చెప్పినంత వరకు కూడా మంచినీళ్ళైనా కూడా ముట్టుకోకూడదు. ఇవి ఇది మాత్రం తప్పనిసరిగా ఖచ్చితంగా పాటించాలి. మరి దీక్ష కాలంలో స్వామియే శరణమయ్యప్ప అనేటటువంటి మూల మంత్రాన్ని ఎల్లవేళలా జపించాలి. మాలధారంలో ఉన్నప్పుడు స్త్రీలను భార్యతో సహా దేవతామూర్తులుగా మూర్తులుగా భావించాలి. స్త్రీలను కానీ భార్యను భార్యతో సహా. పేరు చివర అయ్యప్ప అని పదం చేర్చాలి. ఎవరిని పిలిచినా అయ్యప్ప అని పిలవాలి. ఇంకా అయ్యప్ప లేదా స్వామి అని కూడా పిలవచ్చు. మహిళను మాత అని సంబోధిస్తారు. మరి ఎవరైనా భిక్షకు పిలిస్తే తిరస్కరించకూడదు. నుదుటిపైన ఎల్లప్పుడూ విభూతి చందనం ఉండాలి. కుంకుమ ధరించాలి. మద్యం సేవించకూడదు. అట్లాంటి దురలవాట్లకు కూడా దూరంగా ఉండాలి. కైనా, గుట్కా ఇట్లాంటివన్నీ కూడా ఉండకూడదు. మంచి వాక్కు ఉండాలి, సజ్జన సాంగత్యం. అట్లాగే అయ్యప్ప స్వాములంతా కూడా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాలి. అయితే తాంబూలం కూడా నిషిద్ధమే, తాంబూలాలు కూడా వేసుకోకూడదు. సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. రాత్రిపూట అల్పాహారము. స్వామి శరణుఘోష ప్రియుడు కాబట్టి నిరంతరము కూడా భజనల్లో పాల్గొనాలి. భజనలు చాలా ఇష్టము స్వామికి కాబట్టి పూజలు పెడుతుంటారు, ఎక్కువగా భజనలు చేస్తారు. దానిలో హింసాత్మక చర్యలకు దూరంగా ఉండాలండి. ఏమైనా తగులు, ధర్మ ఇట్లాంటివన్నీ ఏమైనా వస్తే వాటిలో కలువ చేసుకోకూడదు. మీరు కూడా దుర్భాషలు ఆడుకోకూడదు. అయ్యప్ప మాలలో ధరించినటువంటి వాళ్ళు స్వాములు కాబట్టి అబద్ధం ఆడకూడదు, దూషణ చేయకూడదు. మరి అధిక ప్రసంగాలకు దూరంగా ఉండాలి. కొన్ని కొందరైతే ఇప్పుడు స్వాములు అయినప్పుడు ఆటలు ఆడుకుంటారు, మొబైల్స్ చూస్తారు, మొబైల్లో ఆటలు ఆడతారు, గేమ్స్ ఇట్లాంటివన్నీ మరి చేయకూడదండి. చేస్తే మరి ఆ మాలకు అర్థము అనేటటువంటిది ఉండదు. మరి స్వామికి అర్చన చేసిన తర్వాత ఇష్టదైవాన్ని ధ్యానించాలి. మరి అష్టరాగాలు, పంచేంద్రియాలు, త్రిగుణాలు, విద్య అవిద్యలకు దూరంగా ఉండాలి. మరి దీక్షా సమయంలో తమ శక్తి మేరకు కనీసం ఒకరిగా ఒకసారైనా అయ్యప్పకు అయ్యప్పలకు భిక్ష పెట్టాలి. స్వామి కర్పూర ప్రియుడు కాబట్టి ఉభయ సంధ్యల్లో కర్పూర హారతి తీసుకోవాలి, ఇవ్వాలి స్వామికి. మరి దీక్షా సమయంలో వయస్సు, హోదా, అంతస్తు మరిచి సాటి అయ్యప్పలకు పాదాభివందనం చేయటానికి కూడా వెనుకాడకూడదు. నేను ఇంత గొప్పవాడిని, నేను వాళ్ళకి చేయడం ఏంటి, నేను చిన్నవాళ్ళు వాళ్ళు, నేను పెద్దవాడిని, నేను చేయడం ఏంటి అనేటటువంటి విధంగా ఆ శంక అన్నటువంటిది ఉండకూడదు. అంతా సమానమే, అయ్యప్పలే అంత అనేటటువంటి విధంగా ఉండాలి. తల్లిదండ్రులకు కూడా పాదాభివందనం చేయొచ్చు. మరి దీక్ష లేని ఇతరులకు పాదాభివందనం మాత్రం చేయకూడదు. మరి ఈ విధంగా అయ్యప్ప స్వామి యొక్క దీక్షలో ఉన్నటువంటి వాళ్ళు నలభై ఒక్క రోజులు పాటించేటటువంటి వాళ్ళు ఇట్లాగా నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలండి. లేదు కొన్ని రిలాక్సేషన్ ఇస్తాము, కొన్నిట్లకి తప్పించుకోవచ్చు అంటే ఆ మాలధారణ అన్నదానికి అర్థం ఉండదు, దాని ఫలితము కూడా కలగదు. కాబట్టి ఆ దీక్ష నిష్ఠతో చేస్తే మీరు అదృష్టము, అది ఆ భగవంతుడు మీకు అనుగ్రహించాడు కాబట్టి అయ్యప్పలుగా దీక్ష తీసుకున్నారు. ఆయన అనుగ్రహానికి అలాగే పాత్రులు అవ్వాలి, మోక్షాన్ని కూడా పొందాలి. jai srimannarayana. స్వామియే శరణమయ్యప్ప.